అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 2012వ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని చిదంబర రహస్యం అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ రచించింది జలదంకి వెంకటయ్య గారు. ఒక ఊళ్ళో చిదంబరం అనే షావుకారు ఉండేవాడు. అతడు పరమలోభి. కానీ అతని భార్యకు దానధర్మాలంటే ఆసక్తి. ఒకప్పుడు పండక్కి గ్రామస్తులందరూ చందాలు వేసుకుని హరిదాసు గారి చేత కాలక్షేపం చేయించడానికి ఏర్పాటు చేసుకున్నారు. చిదంబరం ఒక్క పైసా అయినా ఇవ్వకపోయినా నాకిలాంటి డబ్బు దండగ పనులు ఇష్టం లేదు, నాకు ఈ కాలక్షేపాలేవి అక్కర్లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఆ క్షణం నుంచి భార్యాభర్తల మధ్య కలహం ప్రారంభమైంది. డబ్బు ఇవ్వకపోతే పోయే, ముక్తి మార్గం తెలుసుకోవడానికి ముచ్చటగా మూడే మూడు ముక్కలు విని రాకూడదా అని భార్య పట్టుపట్టింది. ఇల్లాలి పోరు ఇక పడలేక సరేలెమ్మని చిదంబరం కాలక్షేపంలో మూడే మాటలు వినటానికి బలవంతంగా ఒప్పుకున్నాడు. ఆ రాత్రి కాలక్షేపానికి పెద్ద మర్రి కింద పందిట్లో ఏర్పాట్లు జరిగాయి. జనం కిటకిటలాడుతున్నారు. చిదంబరం కూడా వచ్చి ఒక పక్క కూర్చున్నాడు. హరిదాసు గారు పూలమాల వేసుకొని కాళ్ళ గజ్జెలు కట్టుకుంటూ ఉండగా గ్రామాధికారి సభ వైపు తిరిగి, పెద్దలంతా వచ్చినట్లేనా, ఇంకెవరైనా రావాలా అని అడిగాడు. ఓహో, ఇది దాసుగారు చెప్పే మొట్టమొదటి మాట కాబోలు, వినవలసిన మూడు మాటల్లోనూ అప్పుడే ఒకటి వినేశాను అనుకున్నాడు చిదంబరం. అంతలోనే చోటు చాలక జనం కొంతమంది నించొని కూర్చున్న వాళ్ళకి అడ్డంగా ఉన్నారు. గ్రామాధికారి మళ్ళీ లేచి కూర్చోండి కూర్చోండి అంటూ వాళ్ళను హెచ్చరించాడు. ఇదే రెండో మాట అనుకున్నాడు చిదంబరం. జనం విపరీతంగా రావడం వల్ల స్థలం లేక కొంతమంది వచ్చిన దారినే మళ్ళీ పోవలసి వచ్చింది. అప్పుడు గ్రామాధికారి వెళ్ళకండి వెళ్ళకండి, దాసుగారు వచ్చేస్తున్నారు అని మళ్ళీ జనానికి నచ్చచెప్పాడు. ఇది విని చిదంబరం సరే, నేను వినవలసిన మూడు మాటలు పూర్తి అయినాయి అనుకొని ఇంటికి వచ్చేసి హాయిగా నిద్రపోయాడు. ఈ సంగతి తెలియక ఎంత చెప్పినా తన మాట భర్త చెవికెక్కలేదు కదా అని కోపం కొద్దీ చిదంబరం భార్య పిల్లల్ని వెంటబెట్టుకొని కాలక్షేపానికి వెళ్ళిపోయింది. ఆ సందట్లో ఆమె ఇంటికి తలుపు వెయ్యడం మర్చిపోయింది. ఇదంతా కనిపెట్టి చూస్తున్న దొంగలు ఆమె వెళ్ళిపోగానే ఇంట్లోకి చొరబడ్డారు. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి వెళ్ళేసరికి చిదంబరం పెద్దలంతా వచ్చినట్లేనా, ఇంకెవరైనా రావాలా అని పలవరించాడు. దొంగలు అదిరిపడ్డారు. ఇంటి యజమాని మేలుకొనే ఉన్నాడని తెలుసుకొని ఎక్కడి వాళ్ళక్కడే చతికిలబడ్డారు. అప్పుడు చిదంబరం కూర్చోండి కూర్చోండి అని గ్రామాధికారి చేసిన హెచ్చరిక పలవరించాడు. అరే, మనం కూర్చోవటం కూడా ఈయనకి తెలిసిందే, మనల్ని చూసే ఉంటాడు అని అనుకొని ఒక్కొక్కళ్ళే లేచి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు.
అంతలో నిద్రపోతున్న చిదంబరం మళ్ళీ, వెళ్ళకండి వెళ్ళకండి, దాసుగారు వచ్చేస్తున్నారు అని పలవరించాడు. ఇంటి యజమాని తమను తరుముకు వస్తున్నాడని భయపడి వెనక్కి కూడా తిరిగి చూడకుండా దొంగలు కాలికొద్దీ పరుగు పుచ్చుకున్నారు. ధన్యవాదాలు.